Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను అనుకుంటున్నా. ఈరోజు ఎంతో సూపర్ టేస్టీ అయిన మీకు కోకోనట్ atukula payasam అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఈ payasam ఇవాళ స్పెషల్ అన్నమాట. సో ఆ స్పెషల్ ఏంటంటే మా అబ్బాయి బర్త్డే అన్నమాట. బర్త్డే వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఆ రోజు చేసిన స్పెషల్ అటుకుల కోకోనట్ పాలతో చేసిన atukula payasam ఎలా చేయాలంటే ముందుగా మనమైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక స్టవ్ పై అయితే ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. ఒక మంచి క్వాంటిటీ గల మనం అటుకులు అయితే తీసుకోండి. మిల్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, అవి కొంచెం బాగుంటాయి. ఎందుకంటే అటుకులు అనేది మనం కొంచెం ఫ్రై చేసుకుంటే అవి క్రిస్పీగా ఉంటే మనకి చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆ అటుకులను అయితే ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేపుతూ ఉండాలి. మనం ఇప్పుడు అటుకులు అనేవి స్పైసీగా అయితే అవి మనకి ముక్కలు ముక్కలు అయిపోతాయి, అంటే మెత్తగా. ఇప్పుడు మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని వీటిని అయితే మనం అటుకులు అనేది మనం మిక్సీ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకి మిక్సీ అనేది పొడి కావాలి, అటుకుల పొడి అన్నమాట. సో అటుకుల పొడి క్వాంటిటీ అనేది మీకు నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు మనం అటుకుల పొడి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది రవ్వ మాదిరిగా ఉంటుంది అనమాట మనకి. సో మరి మెత్తగా అయితే అంతగా బాగోదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మనం అదే ప్యాన్ ఆన్ చేసుకొని స్టవ్ అయితే అదే ప్యాన్లో మనం అయితే ఇప్పుడు దానికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేవి మనం వేసుకుందాము. ముందుగా అయితే మనం మీ దగ్గర ఉంటే నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. గీ అనేది నా దగ్గర కొంచెమే ఉంది, సరిపోతుంది నాకైతే గీ అనేది వెజిటేబుల్ డ్రై ఫ్రూట్స్ అనేది వేపించడానికి. సో నేను ముందుగా అయితే దీంట్లో జీడిపప్పు అలాగే కిస్మిస్ ఇవైతే వేసుకున్నానండి. ఇవి బాగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ క్రిస్పీగా టేస్టీగా మంచి కలర్ అయితే వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మనం వీటిని అయితే ఒక గిన్నెలో అయితే పక్కకైతే తీసేసుకుందాము. ఇప్పుడు మరి మరోసారి మనం స్టవ్ అనేది వెలిగించుకొని మనకి పాయసానికి కావాల్సిన గిన్నె అయితే మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. సో మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి కావాల్సినవి ఏంటంటే, ఇప్పుడు నేను ఏంటంటే ఇవి కోకోనట్ మిల్క్ అండి. మనం కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరికాయల్లోని వెనక భాగం అంతా చెక్కేసి దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసి మిక్సీ పట్టి వాటిని గట్టిగా పిండితే మనకి కొబ్బరి నుంచి పాలు అయితే వస్తాయి, కోకోనట్ మిల్క్ అంటారు. సో ఆ మిల్క్తోనే చేస్తున్నాను నేను. గేదె పాలు అయితే అసలు ఏది కూడా యూజ్ చేయట్లేదండి. మొత్తం కోకోనట్ మిల్క్తోనే మనం ఈ payasam అనేది చేసుకుంటాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆ హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకి కేరళ వాళ్ళు ఎక్కువగా కొబ్బరిని ప్రతి ఒక్క వంటకాల్లో అయితే యూజ్ చేస్తారు. అలాగే హెయిర్ అనేది కూడా బాగా పెరుగుతుంది. చూస్తున్నారు కదా, మన నార్మల్ పాల్లాగే మనకి పొంగు రావడం కానీ ప్రతి ఒక్కటైతే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరితో చాలా మంది అయితే వంటకాలు చేస్తారు, చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది కొబ్బరితో మనం ఏ ఐటెం చేసినా చాలా టేస్టీగా అయితే ఉంటుందని. సో పొంగు వచ్చినప్పుడు మనం ఇట్లా పైనుంచి కిందికి ఇట్లా స్కిప్ చేస్తూ ఉంటే మనకేంటంటే పాలు అనేవి మరి పొంగిపోకుండా మరుగుతూ ఉంటాయి అన్నమాట. రెండు గంటల ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనేది చాలా వాటర్ పీల్చుకోవడం వల్ల చాలా మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయండి. మన ఒంటిలో ఉన్న వేడి అనేది కూడా చాలా బాగా తగ్గిస్తుంది. అదనే కాకుండా ఇంకా చాలా అంటే మన శరీరానికి కావాల్సిన ప్రతి ఒక్కటైతే చాలా ఇమ్యూనిటీ అనేది బాగా ఉంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, మళ్ళీ ప్రత్యేకంగా అయితే చెప్పవసరం లేదు. సో మనకి ఈ కోకోనట్ మిల్క్లో ఇవి ఇవనేవి బాగా ఉడికితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ ఉన్నానండి పొంగిపోకుండా. అలాగే గరిటెతో కూడా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా ఆ మిక్సీ పట్టుకున్న అటుకులు అన్నమాట నేను డైరెక్ట్గా అనేది వేసాను. కానీ ఇలా డైరెక్ట్గా వేయకూడదండి, పాలల్లో కొంచెం ఆ వాటర్ ఆ వాటర్ లాగా ఫామ్ అయ్యేటట్టు మనం వేసుకోవాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. సో అట్లా వేయాల్సింది పోయి నేను మర్చిపోయి గౌకును వేసేసాను. సో సో సారీ, అందుకని నేను ముందుగా చెప్తున్నాను. మీరు ఆ అటుకుల పొడి అనేది పాలల్లో మిక్స్ చేసి వాటర్ క్వాంటిటీ వచ్చేలా చూసుకొని దాంట్లో మనం రాగి పిండికి ఎలా వేస్తామో సేమ్ అలా అయితే వేయండి. నేను తర్వాత ఈ విస్పర్తో చాలా వరకు ఆ గడ్డలు అనేవి మొత్తం మెల్ట్ చేశానండి. సో అందుకని మీకు చెప్తున్నాను, నేను మర్చిపోయి పొరపాటున గౌకునైతే వేసేసాను. సో తర్వాత మొత్తం అయితే ఈ విధంగా మనకైతే మన అటుకుల సగ్గుబియ్యం కోకోనట్ అనేది ఈ విధంగా అయితే మనకి చిక్కబడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కోకోనట్ మిల్క్ atukula payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం బెల్లంతో చేస్తున్నామండి. సో బెల్లం యూజ్ చేయండి, ఏ రకం బెల్లం అయినా సరే. బెల్లం అనేది చాలా వరకు హెల్త్కు మంచిది కాబట్టి సో నేను ఎక్కువ ఆ ఐటమ్స్ చేసేటప్పుడు స్వీట్ ఐటమ్స్ సగానికి సగం బెల్లమే యూజ్ చేస్తాను చక్కెర కంటే. లేదంటే పటిక యూజ్ చేస్తే చాలా మంచిది, ఎందుకంటే మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, అది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. కాబట్టి నేను దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ నేను బెల్లంతో ఎక్కువ చేస్తాను. ఇప్పుడు మనం బెల్లం అంతా చిన్న చిన్న ముక్కలుగా అయితే తురుముకొని దాన్ని అయితే ఇప్పుడు మిశ్రమం వేస్తే మన వేడి వేడి కోకోనట్ atukula payasam అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా దేవుడికి పెట్టడానికి కానీ ఇట్లాంటి బర్త్డే పార్టీస్లో కానీ చాలా త్వరగా అయితే అయిపోతుంది. కాబట్టి మీకు కూడా ఎలా అనిపించిందో ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ మీద ట్యాప్ చేయండి, నోటిఫికేషన్ వస్తాయి. లాస్ట్లో మనం ఇంకా యాలకుల పౌడర్ అలాగే మన డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని మనం ఇంకా అలంకరించుకోవడమే. వీడియోస్ని అయితే లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి మంచి వంటకాలతో కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా అయితే వస్తాము. ఇంకా మనం స్టవ్ ఆఫ్ వేసి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేనైతే సర్వ్ బౌల్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. సో చాలా అంటే తీసుకొని మనం ఇంకా అలంకరించుకోవడమే. వీడియోస్ని అయితే లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి మంచి వంటకాలతో కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా అయితే వస్తాము. ఇంకా మనం స్టవ్ ఆఫ్ వేసి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేనైతే సర్వ్ బౌల్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారనుకుంటున్నాను. Thank you so much friends. మరొకసారి అందరికీ కూడా thank you so much.